నమస్తే, welcome to Prajanadi news. ముందుగా వార్తల్లోకి వెళ్లే ముందు తెలంగాణ రాజకీయాలు ఎటువైపు వెళ్తున్నాయంటే మాటల పరంపరగా కొనసాగుతున్నాయి. ఇటు మాజీ cm revanth reddy పైన ఇటు సీఎం cm revanth reddy అయితే ఘాటైన వ్యాఖ్యలు చేస్తున్నారు. నువ్వు దమ్ముంటే అసెంబ్లీకి రాని cm revanth reddy అంటున్నారు. లేటుగా కావచ్చు, నేను కొడితే మామూలుగా ఉండదంటూ కూడా మాజీ సీఎం కేసీఆర్ అయితే అంటున్న పరిస్థితి. సో ఒకసారి అక్షర దర్బార్ పత్రికను చూద్దాం. ములుగు జిల్లా పరిస్థితి ఏంటంటే రోజు రోజుకు ఒక్కొక్క ములుగు జిల్లా అంటేనే వార్తలకు ఒక సెన్సేషన్గా మారింది. మొన్నటికి మొన్న ఒక అధికారి పైన కూడా మంచి కథనాలు వచ్చాయి. అదేవిధంగా అక్రమాలకు పాల్పడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని కూడా మనం కూడా ఎప్పటికెప్పుడు డిమాండ్ చేస్తున్నాం. Praja nadi news తరపున కూడా అక్రమాలకు పాల్పడుతున్న అధికారులపై, ఇతర వ్యక్తులపై కూడా మనం ఎప్పటికప్పుడు సంచలనమైన కథనాలు అందిస్తూనే ఉన్నాం. సో ఇవాళ కూడా ఒక కథనం మన అక్షర దర్బార్లో అయితే రావడం జరిగింది. దాన్ని ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాం. నన్నేం చేయలేరు, మంత్రి కలెక్టర్కు చెప్పినా ఏం కాదు. ములుగు జిల్లా DWO ఇష్టారాజ్యం, సిబ్బంది నుంచి నెల నెల వసూళ్లు, ప్రశ్నించిన ఉద్యోగులకు వేధింపులు, కులం పేరుతోనైతే దూషణలైన ఒకటువంటి ఒక బ్యానర్ ఐటెం చూస్తున్నాం. DWO అధికారి ఎవరైతే ములుగు జిల్లాలో ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరిస్తున్నారో శిరీష అనే మేడం గారైతే అక్రమాలకు పాల్పడుతున్నారు. అదేవిధంగా కింది స్థాయి ఉద్యోగులను ఇబ్బందులు పెడుతున్నారు. అదేవిధంగా వాళ్ళ నుంచి నెల నెల పైకం కూడా సంపాదించుకుంటున్నారు. కులం పేరుతో దూషణలు అయితే నిజంగా విపరీతంగా చేస్తున్నారటువంటి వాదనలు అయితే వస్తున్నాయి. సో వారైతే కథనాన్ని అయితే ప్రచురించడం జరిగింది. అంటే ఒక ఒక హయ్యర్ ఆఫీసర్ DWO అంటే జిల్లా సంక్షేమ శాఖ అధికారిగా ఉంటే నిజంగా కింది స్థాయి ఉద్యోగులను ముప్పు తిప్పలు పెట్టాల్సిందేనా? అంటే ఈమెను చూస్తే ఓకే, ఒక రకంగా జిల్లా అధికారిగా ఉంటే నిజంగా ముప్పు తిప్పలు పెట్టాల్సిన అవసరం ఉంటుందని కూడా ఈమె వల్ల తెలుస్తుంది. ఎందుకంటే ఒక అధికారి కింది స్థాయి ఉద్యోగులతో సమన్వయంగా పనిచేస్తే బాగుంటుంది. కానీ ఈమె ఏం చేస్తుందంటే కింది స్థాయి ఉద్యోగులను అనగదొక్కుతుంది. అనగదొక్కడం వల్ల నిజంగా వాళ్ళు లేవలేకపోతున్నారు. ఎందుకంటే ఉన్నత స్థాయి అధికారులను ఏమన్నా అంటే మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతుంది అనే ఉద్దేశంతో అందరూ కూడా లోపలనే ఆమె బాధలను ఉంచుకుంటున్నారు. సో ఈమె ఈ మేడం గారు కూడా కొంచెం అక్రమాలకు, వసూల దందా కూడా పాల్పడిందట. ఏమో ఒక విచిత్రం ఏంటిదంటే మగ ఉద్యోగులే అక్రమాలకు పాల్పడతారా అనేది కూడా కొంచెం సందిగ్ధం ఉండే. ఈ పైసలు సరిపోతలేవా, మరి ఇంకా బిల్డింగులు కడతారా, లేకపోతే ఇంకేమైనా ఆస్తులు కొంటారా, ఎకరాలలో భూములు కొని వ్యవసాయం చేస్తారా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ నెల నెల లక్షల జీతాలు ఎటు పోతున్నాయి? అదేవిధంగా సరే నార్మల్ టైంలో కూడా ఈ సంక్షేమ శాఖ శాఖలనైతే కొంతమంది అక్రమాలకు కూడా పాల్పడతారు. కానీ ఉద్యోగుల నుంచి వసూలు చేయడం అయితే ఇది తొలిసారిగా చూస్తున్నాం. అంటే ములుగు జిల్లాలో తొలిసారి కావచ్చు, మిగతా జిల్లాలోనైతే ఇది కొన్ని కొన్ని ఇటువంటి ఘటనలు అయితే జరిగే ఉంటాయి. కానీ ఈ యొక్క సిబ్బంది నుంచి సిబ్బందికి వచ్చేదే జీతాలు అరకొర. సరే ముప్పై వేలు, నలభై వేలు, ఇరవై వేలు, పదిహేను వేలు, పదివేలు వాళ్ళ దగ్గర నుంచి కూడా నువ్వు డబ్బులు వసూలు చేస్తే ఇది దేనికి దారితీస్తుందో ఒకసారి అయితే ఆలోచించాలి. ఎందుకంటే ఒక మంచి అధికారి పేరు సంపాదించాలంటే కింది స్థాయి ఉద్యోగులే, కానీ వీళ్ళే అక్రమాలకు పాల్పడితే ఎట్లా చెప్పండి? ఒక DWO ఉన్నత స్థాయిలో ఉన్నారు, స్థాయిలో ఉన్నప్పుడు సరే సరిపడా జీతం తీసుకుంటున్నారు, సెలవులు తీసుకుంటున్నారు, మీ యొక్క పర్సనల్ వర్క్స్ కూడా పోతున్నారు. అయినా కూడా ఈ యొక్క డబ్బులు తీసుకోవడం ఏంటిదనేది ఇప్పుడు చర్చ. ఇక మంత్రి కలెక్టర్ చెప్పినా కూడా ఏం కాదట. ములుగు జిల్లా DWO ఇష్టారాజ్యంగా నడుస్తుందట. సిబ్బంది నుంచి నెల నెల వసూళ్లు, ఇక సంక్షేమ అధికారిపై అయితే చర్యలు తీసుకోవాలని అయితే బాధితులు అయితే వేడుకుంటున్నారు. మరి వేడుకోరా? ఎంత ఓపిక అనేది ఎంతసేపు ఉంటుందండి? ఓపిక అనేది కసికడ అంత ఉంటుంది. ఆ ఓపిక నశిస్తే ఇలాంటి ఘటనలు అయితే జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే చర్యలు తీసుకోవాలని కూడా మనం ఫిర్యాదు చేయకపోతే మన నోరు మన దగ్గర పెట్టుకుంటే ఎవరు సాయం చేస్తారు చెప్పండి? మీరు చెప్పలేదు, మేము చేయలేదండి అని ఉన్నతాధికారులు అంటారు. కాబట్టి వీళ్ళు కూడా చేసింది ఒక అంతకు నయమే. ములుగు జిల్లా సంక్షేమ అంటే ములుగు జిల్లా ఇన్ఛార్జ్ సంక్షేమ శాఖ అధికారిగా విధులు నిర్వర్తిస్తున్న కూచని శిరీషపై అవినీతి ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. మరి ఆరోపణలు చేసినప్పుడు వెల్లువెత్తపోతే ఏమైతే చెప్పుర్రి? DWO అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇక కింది స్థాయి ఉద్యోగి నుంచి వసూళ్లకు పాల్పడడం, అదేవిధంగా ప్రశ్నించిన ఉద్యోగులను వేధించడం నిత్యకృత్యంగానైతే మారిందట. అంటే గ్రేడ్ టూ సూపర్వైజర్, పోషణ అభియాన్ బ్లాక్ కోఆర్డినేటర్లను కూడా గుప్పిట్లో పెట్టుకొని పెద్ద ఎత్తున అక్రమాలకైతే తెరలేపిండు. అంటే ఒక కింది స్థాయి ఉద్యోగులను కాకుండా మంచి హై లెవెల్ అంటే గ్రేడ్ టూకు సంబంధించినటువంటి ఎవరైతే సూపర్వైజర్లు ఉన్నారో వాళ్ళను కూడా ఇటు ఇబ్బందులకు గురి చేస్తున్నారట ఈ మేడం గారు. అంటే ఎట్లా చూడవచ్చు, ఒక మహిళా ఉద్యోగిగా, మహిళా ఉన్నత అధికారిగా, ఒక జిల్లాకు బాసుగా ఉన్నటువంటి ఈ యొక్క అధికారి ఇలా వింత పోకడలు పోవడం దేనికి దారితీస్తుంది? దీనిపైన కూడా అంటే నాకు కలెక్టర్ తెలుసు, నాకు మంత్రి తెలుసు, నాకు వాళ్ళని ఉన్నారు, వీళ్ళు అండగా ఉన్నారంటే నిజంగా ఇంకొకరు ప్రశ్నించే దాఖలా లేవు. ఎందుకంటే అరే ఉన్నతాధికారులు ఉన్నారు కదా, సరే ఏదో కాలం ఇలా దిద్దాం అనుకుంటే నిజంగా ఆ ఓపిక అనేది నశించి మనోళ్ళు ఏం చేసిండ్రు, ఉన్నతాధికారులకు అంటే కింది స్థాయి ఉద్యోగులు మంచి డైరెక్టర్కే డైరెక్టర్కే ఫిర్యాదు చేసిండ్రు. ఏ డైరెక్టర్కు? మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఒక డైరెక్టర్కు. ఒక ఇష్టారాజ్యం. ఈ సమయంలో అంటే ఆ ప్రాజెక్టు సి సిడిపిఓ కూడా ఎప్పుడు మన ములుగు జిల్లా ఇన్ఛార్జ్ సంక్షేమాధికారి వెంకటాపూర్ మండలంలో కూడా ప్రాజెక్టు సిడిపిఓ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్గానైతే ఆమె ప్రాజెక్ట్ ఆఫీసర్గా అయితే పనిచేసిందట. ఆ సమయంలో కూడా నిజంగా బాగానే అవినీతికి పాల్పడదట. అంటే అప్పుడే అవినీతికి పడ్డప్పుడు చిన్న కొంచెం ఉద్యోగం ఉన్నప్పుడే ఇప్పుడు మళ్ళీ జిల్లాకు బాస్గా ఉన్నటువంటి ఈ దీంట్లో ఆరోపణ అంటే అక్రమాలకు పాల్పడకుండా ఉంటారా అని కూడా అనుకున్నదేమో కాబట్టి ఇంకా ఆమెనైతే ముందు ముందు ఇంకెన్ని అక్రమాలు చేస్తుందో చూడాలి. అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని ఈమెనైతే చలామణి అవుతుంది. ఈ మేడం గారు చలామణి అవుతున్నా కూడా మరి ఇప్పటి వరకు కొన్ని కొంతమంది అధికారులు ఇక్కడ ఉన్నటువంటి అధిక ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా కూడా ఆమె పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సో చర్యలు తీసుకోకపోవడం యొక్క కారణం ఏంటిది? మరి వాళ్ళకేమన్నా ముడుపులు అందుతున్నాయా?
లేకపోతే ఈమెను అడ్డం పెట్టుకొని ఇంకేమైనా దందాలు షురు చేశారా అనేది కూడా కొంచెం ఆలోచించాల్సిందే. ఎందుకంటే ఈ కథనంలోనైతే క్లియర్ కట్గానైతే మనకు అర్థమవుతుంది ఆమె ఎలాంటి ఇబ్బందులు గురి చేస్తుంది కింది స్థాయి ఉద్యోగులను కూడా మనం చూడాలి. ఇక ఏ స్వాతంత్ర్య దినోత్సవం అదేవిధంగా గణతంత్ర దినోత్సవానికి ఏం జరుగుతుందంటే ఉత్తమ ఉద్యోగులను కూడా ఎంపిక చేస్తారు. అంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఇటు అటెండర్ నుంచి వెళ్ళి ప్యూన్ నుంచి వెళ్ళి కూడా గవర్నమెంట్ శాఖలు అదేవిధంగా కొన్ని చోట్ల అనేది అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కూడా వస్తుంది. సో నో ప్రాబ్లం, హ్యాపీ అది కూడా, ఎందుకంటే వర్క్ వర్కే. సో ఆ విషయంలో కూడా ఈమె చలామణి అవుతుందట. అధికార దుర్వినియోగానికి పాల్పడ్డది. అంటే సిడిపిఓకు ఇప్పుడు ఆమె డీడబ్ల్యూ ఉన్నది కాబట్టి సిడిపిఓకు సమాచారం ఇవ్వకుండా కూడా వాళ్ళకి ఇష్టమైనదే అంటే పని చేయకుండా కూడా చేసిన వాళ్ళ లెక్క వాళ్ళకు అవార్డులు ఇప్పించిందట మొన్న. అంటే సిడిపిఓకు సమా సమాచారం ఇవ్వకపోవడం అంటే ఇది నిజంగా ఒక దేనికి అంటే ఎలా ఆలోచించాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఒక అధికారికి ఒక అధికారికి మధ్యలోనే ఈ లిస్ట్ ఉండాలి. కానీ ఈమె మేడం గారు ఏం చేసిందంటే ఆమెతో సంబంధం ఉన్నది నేను కాదా అని ఆమె మొత్తానికి లిస్టును కూడా ప్రిపేర్ చేసింది. ఒక కులం పేరుతో దూషణలు, ఇక కులం పేరుతో దూషణలు అయితే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఉన్నదనుకోండి. సరే వాళ్ళు అన అణగారిన వర్గాల, అట్టడుగు వర్గాల, లేకపోతే ఎలాంటి వారైనా కూడా అణగదొక్కబడుతున్నారు. ఈ మేడం కూడా వాళ్ళ ఫ్లోనే కూడా పాటించినట్లున్నది. ఎందుకంటే కింది స్థాయి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో కులం పేరుతో అరే ఇట్లంగా అన్ని లకారం గికారం అన్ని యూజ్ చేసి ఉంటుంది కావచ్చు. సో అది మనకు తెలియదు, తెలియని కూడా మాట్లాడడం మనకు కరెక్ట్ కాదు. సో కింది స్థాయి ఉద్యోగులను కులం పేరుతో అయితే దూషించినట్లుగానే కొంతమంది అంటేనే కదా వీళ్ళు రాసింది, వట్టి వట్టిగానైతే అండ రాయరు కదా. సో ఇలాంటి ఘటనలు కూడా మనం చూస్తున్నాం. చూద్దాం మరి కులం పేరుతో దూషణలు ఉన్నాయి, అదేవిధంగా చిన్న చిన్న సిబ్బంది నుంచి వసూళ్ళు ఉన్నాయి, అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నారు. మరి అయినా కూడా స్పందిస్తలేదు. అయినా కూడా మరి ఓపిక నశించింది మనోళ్లకు, కింది స్థాయి ఉద్యోగులకు డైరెక్టర్గా ఫిర్యాదు చేసిండు. మరి ఆమెను ఇన్ఛార్జ్ డి డీడబ్ల్యూగా ఉంచుతారా? మరి ఆమె జూనియర్ అయినప్పటికీ ఆమెకు క్వాలిఫికేషన్ కరెక్ట్ ఉండే ఇచ్చిందా, లేకపోతే మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ జరిగిందా, ఏమైనా అవకతవకలు జరిగినాయా అనే విషయాలు అయితే చూసుకోవాలి. ఎందుకంటే అధికారులు తప్పకుండా అంటే ఎవరైతే ఉన్నారో కలెక్టర్ గారు దానిపై స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి స్పందించి ఇంకా ఇబ్బ సిబ్బందికి ఇబ్బందులు కలగకుండా అదేవిధంగా ఈ శాఖకు మచ్చ లేకుండా ఉంటే బాగుంటుంది. చూద్దాం మరి రాజకీయంలో భాగంగా ఇటు మంత్రి గారు ఏం చేస్తారు, ఇటు కలెక్టర్ గారు ఏం చేస్తారో వేచి చూడాల్సిందే. సరే, మొత్తానికైతే మీరు ఒక మంచి ఐటెం అయితే అందించారు. సో ఇది ఇప్పటివరకు ఉన్న కంటెంట్. మరింత మళ్ళీ మంచి కంటెంట్తో కలుసుకుందాం. Thank you.